Hi friends, welcome to our channel. Hindu ధర్మాలలో హనుమాన్ని త్వరగా కోరికలను ప్రసాదించే దైవంగా చెబుతూ ఉంటారు. ఈ యొక్క కలియుగంలో Hanuman ఇంకా బ్రతికే ఉన్నాడు. ఎక్కువగా తులసీదాస్కు దర్శనమిచ్చి hanuman chalisa రాయమని చెప్పాడు. చాలా మంది ఈ యొక్క ధరణిపై Hanuman యొక్క ఆనవాళ్లు చూశామని కూడా చెప్తూ ఉంటారు. దీని తర్వాత తులసీదాస్ Hanuman యొక్క కృప వలన రామచరిత్ర రచించారు. హనుమాన్ని పూజించడం వలన జన్మజన్మల పాపాలు తొలగిపోతాయని చెప్తూ ఉంటారు. అలాగే Hanuman పూజ వలన శ్రీరాముని కృప కూడా దక్కుతుంది. శ్రీరామ నామ జపము ఎంతటి కష్టానైనా తొలగించేలా చేస్తుంది. ఈ హిందూ ధర్మము ఆ శ్రీరాముని చరిత్రకు ఒక ఉదాహరణ. సనాతన ధర్మం సక్రమంగా ఉంది అనంటే దానికి కారణం రాముడనే చెప్పవచ్చు. రామకృప పొందాలి అనంటే హనుమాన్ని ముందుగా మెప్పించగలగాలి. హనుమాన్ని తప్పక ఏ పరిస్థితులలో మనం తలుచుకున్నా మనకు చూపిస్తాడు. మరి మనము Hanuman యొక్క కృప పొందాలి అని అంటే చెప్పేటటువంటి విధంగా పాటించండి. ఒక తెల్లని పేపరుపై మంత్రాన్ని రాసి Hanuman చరణాల వద్ద ఈ యొక్క పేపర్ను మీరు ఉంచాలి. మీ యొక్క మనసులోని కోరికను ఆయన ముందు ఉంచాలి. ఇంతకీ ఆ పేపర్లో రాయాల్సినటువంటి మంత్రం ఏమిటి అంటే, జయతి జయతి జయ జయ కపిరాయి, జయతి జయతి జయదయ సుఖదాయి, జయతి జయతి జయ జయ రామ పియారే, జయతి జయతి జయ సియా తులారే యొక్క మంత్రాన్ని రాసి Hanuman పాదాల వద్ద ఉంచండి. మరి మనస్ఫూర్తిగా ఈ యొక్క పనిని చేయండి. మీలో ఉన్నటువంటి శక్తి అమోఘంగా పెరిగిపోతుంది. మీరు ఏ పని చేసినా వాటికి తోడుగా ఆయన మీకు శక్తిని కల్పిస్తాడు. రామనామ జపం వలన హనుమంతుడు కూడా ప్రసన్నమవుతాడు. మరియు ఈ యొక్క చెప్పిన మంత్రాన్ని రాసి ఒక కోరికలను చెప్పుకుంటూ ఈ విధంగా చేయండి. మీకు కలిగినటువంటి శక్తి సమస్యల బారి నుంచి తొలగిపోవడం అనేటువంటివి ఖచ్చితంగా జరుగుతాయి. హనుమంతునికి అంత మహిమ ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. అలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.